మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, గౌరవ పిఎస్ చైర్మన్ గారికి, మార్కెట్ అధ్యక్షులకు, పత్రికా మిత్రులకు, ముఖ్యంగా పత్రికలకి నేను పత్రికా మిత్రులకు మనవి చేస్తా ఉన్నాను. నిన్ననే ప్రొసీడింగ్ వచ్చింది. ఈ ప్రొసీడింగ్ కాగితం తిరుమలగిరి బజాజ్ షోరూమ్ నుంచి తిరుమల మాలిపురం చెరువుకట్ట దాకా రోడ్డు వైడింగ్ చేస్తాం, డబుల్ రోడ్ వేస్తా ఉన్నాం. తర్వాత అక్కడి నుంచి కిందికి ఆ సీసీ రోడ్ వేస్తా ఉన్నాం. తర్వాత ప్రతి వార్డుకు 10 లక్షల చొప్పున సీసీ రోడ్ వేస్తాం.
ఇది ఎంత అమౌంట్?
ఇది మొత్తం 15 కోట్లు.
Double road.
Double road complete
6 కోట్లు.
6 కోట్ల రూపాయలు.
6 కోట్ల రూపాయలు.
మన బజాజ్ షోరూమ్ కానించి మాలిపురం చెరువుకట్ట ఎండింగ్ దాకా.
తర్వాత సీసీ రోడ్లకు 6 కోట్లు. తర్వాత ఇది కూడా CC road, construction of CC roads, drain 3 కోట్లు.
3 కోట్లు.
మొత్తం 15 కోట్లు ఈ తిరుమలగిరికి నేనే శాంక్షన్ చేయించడం జరిగింది. అతి తొందరలో కాలేజ్ కూడా భూమి పూజ చేసి తిరుమలగిరిలో అది ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా తొందరలో భూమి పూజ చేయాలని కూడా నిన్ననే మాకు ఆదేశాలు వచ్చినాయి. ఆల్రెడీ దాని ఫౌండేషన్ అయింది కాబట్టి ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్కెట్ కానీ, వ్యవస్థ కానీ, మున్సిపల్ కానీ దీన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ శాఖ కూడా వారి దగ్గరనే ఉన్నది. ఇంకా తొందరగా సుందరయ్య కాలనీ రోడ్డు మొత్తం కూడా కంప్లీట్ చేస్తామని కూడా మనం చేస్తాం. తర్వాత ఇక్కడ మిగిలి ఉన్న సీసీ రోడ్డు కూడా కంప్లీట్ చేస్తామని, తిరుమలగిరి మున్సిపాలిటీని అభివృద్ధి పథంలో నడిపించడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తామని కూడా మనం చేస్తా ఉన్నాం. తర్వాత ఇప్పుడు ఫ్లైఓవర్ కిందగా పోయిద్దా మీదగా పోయిద్దా దానికి సస్పెన్స్ ఉన్నది.
బీఆర్ఎస్ హయాంలో జీవో వచ్చింది అప్పుడు.
ఆ?
బీఆర్ఎస్ ప్రభుత్వంలో జీవో వచ్చింది.
ఫ్లైఓవర్.
ఫ్లైఓవర్కు. అప్పుడు వాళ్ళు కిషోర్ భయపడి బయటకు వెళ్ళింది. ఇవాళ మన మీద వేసి ధర్నాలు చేస్తారు, మనకు సంబంధం లేదు, అది వాళ్ళదే పాపం అది.
అయితే
బీజేపీ బీఆర్ఎస్ పాపం.
అది సెంట్రల్ గవర్నమెంట్ వ్యవహారం అంతా.
అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ ఉంది.
అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ మొత్తం నాశనం చేసిపోయింది ఇక్కడ.
అంతే.
ఇదే మీటింగ్లో నేను నిలబడి ఇట్లా మీరు ప్రయత్నం చేయాలి ఆపాలని కిషోర్ని అడిగితే నేను చేయనని చెప్తే ఒక్క టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడాలి. ఇప్పుడు ధర్నా చేస్తారు అందరూ ఆయన.
ధర్నా చేసిన వాళ్ళు అర్థం పర్థం లేకుండా ధర్నా చేస్తారు. దానికోసం నేను ఎక్కువ మాట్లాడను, ఎందుకంటే విలువన ముచ్చట మాట్లాడితే విలువ ఉంటుంది, దానికి అర్థం ఉంటుంది. కనుక ఇది తిరుమలగిరి తుంగతుర్తి నియోజకవర్గానికి గుండెకాయ లాంటిది. ఈ గుండెకాయ గాయం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కనుక దీన్ని ముందు వరుసలో నిలబెట్టడానికి మొన్న Sridevi madam municipal administration principal secretary వారు మాకు ఒక 15 కోట్లు 15 కోట్లు పెట్టమంటే మోత్కూరు 15 కోట్లు, తిరుమలగిరి 15 కోట్లు ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. నేను చాలా గర్వపడతా ఉన్నాను నేను, ఎందుకంటే ఈ ప్రాంత బిడ్డగా, ఉద్యమకారుడిగా అక్కడ చౌరస్తాలు కూడా మహాత్మా పూలే విగ్రహం కూలిపోయింది. కనుక అదేదో డిసైడ్ అయినాక దాన్ని కూడా ఒక బాజుకు మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం, మహనీయుల విగ్రహాలు కూడా ఏదో ఒక ప్లేస్ చూసి దాన్ని పునర్నిర్మాణం చేయడానికి నేను ప్రయత్నం చేస్తానని కూడా మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే మహనీయుల త్యాగాలు, వారి చిహ్నాలు, వారు చేసిన పోరాటాలు ముందు తరాలకు అవి నిండుగా ఆదర్శంగా నిలిచే విషయాలు. అందుకోసమనే ఈ మున్సిపాలిటీకి మాలిపురం ఒకటికే సింగల్ రోడ్ ఉన్నది, అనంతారం ఉంది, తర్వాత నందాపురం కూడా డబుల్ రెడీ చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను, మనం చేస్తున్నాను. ఎందుకంటే నందాపురం తాటిపాముల పోయే రూట్ నుంచి అక్కడి నుంచి డైవర్ట్ చేస్తే అక్కడ క్రాస్ చేస్తే దానికి కూడా ప్రయత్నాలు జరుగుతాయి. ఇంకా రేపు రేపు ఈ మున్సిపాలిటీని గొప్పగా తీర్చిదిద్దాల్సిన అవకాశం కూడా ఉంది, అవసరం ఉంది. అందుకోసం ఇక్కడ ఉన్న సిబ్బంది, ఒకనాడు నేను సిబ్బందిని కమిషనర్ గారు ఒకనాడు మీ వార్డ్ ఆఫీసర్స్, బిల్ కలెక్టర్స్ ఉంటారు కదా, ఇద్దరు ఉంటారు కదా, వీళ్ళందరితో ఒక సమావేశం ఏర్పాటు చేయండి. నేను ఇంటరాక్షన్ అవుతాను, నేను వాళ్ళతోని అసలు ఏంది, వాళ్ళు ఎక్కడ పని చేస్తున్నారు ఏంది, అతి తొందరలో ఈ మున్సిపాలిటీ పర్యటన కూడా మొదలు పెడతా నేను. ప్రతి వార్డు మొదలు పెడతా నేను, ప్రతి వార్డులో తిరుగుతా నేను, ప్రతి వార్డులో తిరిగి ఇందిరమ్మ ఇళ్ళ సంగతి కూడా తీర్చేస్తాను నేను అతి తొందరలో. ఎందుకంటే నిజమైన పేదలకు ఇందిరమ్మ రాజ్యంలో నిజమైన పేదలకు ఇందిరమ్మ ఇల్లు రావాలని ఒక సంకల్పం ఉంది. కనుక ఆ సంకల్పాన్ని పురస్కరించుకొని 176 ఇండ్లు ఇక్కడ మంజూరైనట్టున్నాయి. కనుక 176ను ఈ 15 వార్డులకు పనిచేసి ఏ విధంగా పేదలు ఉన్నారు, ఏ విధంగా అర్హత కలిగి ఉన్నారు, గవర్నమెంట్ పెట్టిన నామ్స్ ప్రకారం వీళ్ళు దాన్ని ఎలిజిబుల్ ఉన్నారా లేరా చూసి కూడా దాన్ని అతి తొందరగా క్లియర్ చేస్తామని కూడా మనం చేస్తా ఉన్నాను నేను. అందుకోసమే 13 కోట్ల రూపాయలు ఇలా 15 కోట్ల రూపాయలు వచ్చినాయంటే ఇలా మున్సిపాలిటీ నిజంగా మాలిపురం డబుల్ రోడ్ ఏని దాని పోయినట్లు ఉంటుంది చూడండి మీరు, మున్సిపాలిటీకి అందం వస్తుంది.
చాలా బాగా వస్తుంది సార్.
తర్వాత ఇలా అక్కడ హాస్టల్ ఉన్నది, కస్తూర్బా హాస్టల్, పిల్లల హాస్టల్, ఆడపిల్లల హాస్టల్. అక్కడ పోతానికి చాలా ఇబ్బంది ఉండే, నేను దాన్ని ఫౌండేషన్ వేసిన. ఈ బడ్జెట్ అది కంప్లీట్ చేయాలని కూడా మనం చేస్తా ఉన్నాను నేను.
4 కోట్ల.
4 కోట్ల అది ఎప్పుడు వస్తుందో తెలియదు.
అన్న, ఇంకొకటి నెల్లిబండ తండ కూడా డబల్ రోడ్ కావాలి మున్సిపాలిటీ.
చేద్దాం. అయితే 4 కోట్లది, 4 కోట్ల పొజిషన్ ఉందో చెప్పు.
4 కోట్లది మన డిఎంసి మీటింగ్ కమిటీ కలెక్టర్ గారితో సంతకం పెట్టి పంపించమంటే మన 4 డేస్ బ్యాకే పంపించినాం సార్. అది కూడా మేడం ఇస్తాను, 4 కోట్లు కూడా శాంక్షన్ చేస్తాను, అవి కూడా వస్తాయి.
టీయూఎఫ్ఐడిసి,
శ్రీదేవి మేడం.
శ్రీదేవి మేడం దగ్గర పెండింగ్ ఉందా?
అవును సార్.
సరే.
ఎవరు కంప్లీట్ అయితే జరుగుతాయి మనకు.
ఫుల్ అయితే ఇక.
ముఖ్యమంత్రి గారికి మీకు నా ప్రత్యేక ధన్యవాదాలు. నేను కూడా చెప్తా, అట్లా కాదు. అయితే నేను ఇప్పుడు మా తిరుమలగిరి మున్సిపాలిటీలో మీటింగ్ పెట్టాను మేడం. మీరు ఇచ్చిన ప్రొసీడింగ్ కాపీ 15 కోట్లు శ్రీదేవి మేడం మన ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారని చెప్తున్నాను మా పత్రికా మిత్రులకు, మా నాయకులందరికీ. తర్వాత తమ దగ్గర ఒక 4 కోట్లు పెండింగ్ ఉన్నది మేడం. ఇది టీయూఎఫ్ఐడిసి తొందరగా అయ్యేటట్టు దయచేయండి. ఎందుకంటే కొత్త కొత్త మున్సిపాలిటీ అన్ని కూడా 7, 5 కిలోమీటర్, 6 కిలోమీటర్ ఉన్న గ్రామాలను కలిసి మున్సిపాలిటీ చేసింది. అట్లా ప్రాబ్లం అవుతుంది మేడం. మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను మున్సిపాలిటీలో ఉన్నాను నేను ఇప్పుడు, అందుకోసమనే మా శ్రీదేవి మేడంతో మాట్లాడదామని కాల్ చేసిన మేడం. మీకు ధన్యవాదాలు. ఓకే.